ఏం జరిగింది అన్న లోపల టాస్క్ ఫోర్స్ పిలిచిరు సో ఏం మాట్లాడిరు ఏం జరిగింది లే తమ్ముడు వాళ్ళు వారం పదిహేను రోజుల నుంచి ఫోన్ చేస్తూ ఉన్నారు రమ్మని అంటా ఉన్నారు ఈరోజు మార్నింగు అంటే మీరు వస్తారా లేదంటే వస్తారా అని చెప్పేసి అడిగారు ఏంది సార్ ఎందుకు నేను చేసినటువంటి నేరం ఏంటి అని అంటే ఏం లేదు ఒకసారి మీతో మాట్లాడాలి మరి అది వస్తే బాగుంటుంది అని అంటే తప్పకుండా నేను వస్తాను సార్ నేను పట్ల నాకు గౌరవం ఉందని మా రామ్ ప్రసాద్ అన్న దళిత సంఘ నాయకుడిని తీసుకొని నేను రావడం జరిగింది డీసీపీ గారు వాళ్ళందరూ మాట్లాడి ఏదైతే మోండా మార్కెట్లో మన దళితుని కొట్టారో దాని గురించి ఇష్యూ జరుగుతుంది కదా శ్యామ్ ఇది పెద్ద ఎత్తున వైరల్ అయింది చేత నిన్ను ఒక ఛానల్ పర్టికులర్గా మన మన తొలి వెలుగు ఛానల్లో మాట్లాడినటువంటి వీడియో బాగా వైరల్ అయింది కదా దాని గురించి మాట్లాడాను ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చిందని అడిగాడు నా కమ్యూనిటీని కొట్టారు సార్ చేత నేను అలా మాట్లాడాల్సి వచ్చింది న్యాయ పోరాటం చేస్తాను నేను అని చెప్పేసి అని అన్నాను అదే బాగా వైరల్ అయింది కదా వేరే కమ్యూనిటీ వాళ్ళు మీ పైన లేకపోతే రెండు కమ్యూనిటీలు ఏమైనా కొట్టుకునేటువంటి అవకాశం ఉన్నప్పుడు ఎటువంటి జరిగినప్పుడు మేము పిలిచి ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగానే మేము పిలిచాము అని చెప్పేసి కూర్చొని ఏమనలేదు ఏమో నన్ను అయితే ఏం త్రెటన్ చేయలేదు చక్కగా కూర్చోబెట్టుకొని వాస్తవ విషయాలు అడిగి తెలుసుకొని అడ్రస్ ఫోన్ నెంబర్ పేరు ఊరు పుట్టినటువంటి ఊరు ప్రస్తుతం ఉండేటువంటి డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు అంతే కేసు ఫైల్ చేసి కేసు ఏం ఫైల్ చేయలేదు కేసు ఏం ఫైల్ లేదు అడ్రస్ ఇవన్నీ రాసుకున్నారు సంతకం పెట్టుకొని మా లాయర్ గారు గారు ఎవరైతే వచ్చారో లాయర్ గారితో మాట్లాడి మళ్ళీ లాయర్ గారికి మిమ్మల్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం షామ్ గారు అని ఒక నాతోనే ఒక లెటర్ రాపించుకొని సంతకం చేయించుకొని లాయర్ గారికి హ్యాండ్ ఓవర్ చేపించి ఓ ఫోటో తీసుకొని లాయర్ గారిని నన్ను మళ్ళీ నన్ను లాయర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నట్టు ఓ ఫోటో తీసుకొని పంపించారు అంతే అట్లాంటి మనలే బ్రదర్ అలా ఏమో బెదిరించలేదు నేనైతే మీరు మీ పోరాటం ఏదైనా ఉంటే మీరు చేసుకోండి న్యాయంగా అని చెప్పారు అంతే తప్ప బెదిరించినటువంటిది అయితే ఏం చేయలేదు అదే సార్ మా వాళ్ళు ఎందుకు వచ్చారు అని అంటే నిన్ననే ఇలా గోరేటి రమేష్ అనేటువంటి వ్యక్తిని కూడా ఇలా టార్స్పోర్ట్స్ వాళ్ళు సీక్రెట్గా తీసుకెళ్లారు కదా అందులో భాగంగా మాకు కూడా భయం వేస్తుంది కదా సార్ భద్రత కల్పించాల్సిన వాళ్ళు మీరే కదా అంచేత మేము మా వేరే వాళ్ళు మా కమ్యూనిటీకి సంబంధించినటువంటి అన్నవాళ్ళు వచ్చారు బయట ఉన్నారని అంటే అవసరం లేని పిలిచాము వాళ్ళందరూ అక్కర్లేదు అని చెప్పారు నన్ను అయితే ఏం బెదిరియలేదు అంటే ఇట్లా నేను ఆ విషయం చెప్పలేదు మీరు కల మీకు అటువంటి థ్రెడ్ కాల్స్ ఏమంటే వస్తే కనుక కంప్లైంట్ చేసుకోండి అని చెప్పారు నేను కంప్లైంట్ చేస్తాను మా రా ప్రసాదాలను తీసుకెళ్ళి మా లాయర్ గారిని తీసుకెళ్ళి కంప్లైంట్ చేస్తాను అంటే అంటే ఎవరంట వాళ్ళు ఎన్ని కాల్స్ వస్తున్నారు నాకు గోరక్షణ పేరుతోని ఎవరు నార్త్ ఇండియాకు సంబంధించినటువంటి లాంగ్వేజ్ వాళ్ళు స్పష్టంగా తెలుగు కూడా రావట్లేదు వాళ్ళు అదేవిధంగా ఏదో ఇంకా రకరకాల పేర్లు చెప్పారు ఏదో సమ్ ఏదో సేతు పీతు అని చెప్పేసి ఏదో సంఘ అధ్యక్షులం మేము మాట్లాడుతూ ఉన్నాం ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు ఏంటని చెప్పేసి కాల్స్ చేస్తూ ఉన్నారు నేను వాళ్ళందరికీ వివరణ ఇస్తా ఉన్నా వాళ్ళు ప్రధానంగా అనేది ఏంటంటే జరిగింది చిన్న ఇష్యూగా బ్రదర్ జరిగింది కదా ఎందుకు దీన్ని పెద్దగా చేస్తున్నారో అని చెప్పేసి అని అంటా ఉన్నారు ఇది మా జాతి సమస్య మా ఆత్మగౌరవం మీద దాడి చేశారు కాబట్టి ఇది మా ఆత్మగౌరవ సమస్య ప్రాంతేతరుడు మా ప్రాంతం మీద దాడి చేసినప్పుడు కులం పేరు మీద దూషించినప్పుడు ఈ చిన్న సమస్య కాదు పెద్ద సమస్య అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం వీళ్ళందరూ కొంతమంది హిందూ సమాజంలో చీలిక తీసుకొస్తున్నారు అనే అటువంటి వాదనలు ఎవరైతే చేస్తూ ఉన్నారో మేము మహారాష్ట్రలో ఏదైతే దాదాసాహెబ్ బాల్ ఠాగ్రే చేసినటువంటి ప్రాంతీయవాదం ఉన్నదో ఆ ప్రాంతీయవాదాన్ని ఇక్కడ బలపరుస్తూ ఉన్నాం మేము దాదాసాహెబ్ బాల్ ఠాగ్రే కాషాయ బట్టలు వేసుకొని కట్టె ఇందాక కడదాకా మరాఠీ వాదం కోసం బతికినటువంటి వ్యక్తి మేము మా ప్రాంతంలో మా ప్రాంత హక్కుల కోసం కొట్లాడుతూ ఉన్నాం మా ప్రాంతం వాళ్లకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ కులాల వృత్తులన్నీ ధ్వంసం అవుతూ ఉన్నాయి స్వర్ణకారులందరూ రోడ్లు ఎక్కుతా ఉన్నారు మీ మీడియా ఛానల్స్లోనే వచ్చాయి పంచవృత్తులందరూ రోడ్లు ఎక్కారు కొమ్మటోళ్ళు అందరూ రోడ్లు ఎక్కారు ఇంక రకరకాల పనులు చేసుకునేటువంటి వాళ్ళు వ్యాపారాలన్నీ దెబ్బతింటున్నాయి అంచచేత మేము గలమిప్పుతా ఉన్నాం అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉన్నారు వాళ్ళకు తోడు మేము అయ్యాము ఈరోజు మా భాష మీద దాడి జరుగుతూ ఉన్నది మా ప్రాంతం మీద దాడి జరుగుతూ ఉన్నది మా కమ్యూనిటీ మీద దాడి జరుగుతుంది పర్టికులర్గా రామ్ ప్రసాద నేను మోండా మార్కెట్కి వెళ్ళినప్పుడు మీరే చూశారు కొట్టినట్టు దెబ్బలు తిన్నటువంటి బాధితులు వచ్చి బయటకు వచ్చి చెప్పారు కదా వాళ్ళైతే మేము మేము చెప్పి నేను పుట్టించినటువంటి ఇది కాదు కదా కులం పేరుతో మమ్మల్ని దూషించారు బహిరంగ ప్రదేశంలో కొట్టారు ఈ పన్నీరు కొట్టారు అనేది మీ మీడియా ఛానల్స్లో వచ్చాయి కదా కాబట్టి మేము ఆ కేసును టేకప్ చేసి ఎలా కొడతారు ఏందని అడిగేటువంటి ప్రయత్నం చేశాము మేము న్యాయ పోరాటం చేస్తామని పిలుపునిచ్చాము కాల్ చేసాం అంతే తప్ప కొన్ని అనివార్య కారణాల వల్ల అయిపోయింది హండ్రెడ్ పర్సెంట్ న్యాయ పోరాటం చేస్తారు చెప్తా ఉన్నారు తప్పు బ్రదర్ ఇప్పుడు మాధవిలత మాట్లాడుతూ ఉన్నది మాధవి గారు మీకు సూటిగా ఒక్కటే ప్రశ్న మీరు మొత్తం వీరంగం చేస్తా ఉన్నారు కదా మారువడిలను ఎవరు వెళ్ళిపోమని అంటలే బ్రదర్ కమ్యూనిటీని వెళ్ళిపోమని అంటలే గుజరాత్ కమ్యూనిటీని వెళ్ళిపోమని అంటలే రాజస్థాన్ కమ్యూనిటీని వెళ్ళిపోమని అంటలే కల్చర్ ఏదైతే ఉందో పెట్టుబడులు ఏవైతే పెడతా ఉన్నారో వ్యాపారాలు ఏవైతే మెజారిటీగా మీరు చేసుకుంటా ఉన్నారో మీరు పెట్టుబడులు పెట్టుకున్న వ్యాపారాలు చేసుకున్న రకరకాల ఇక్కడ కంపెనీలు మీరు పెట్టుకున్న మా ప్రాంతం వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించండి అంచేత ప్రభుత్వం దృష్టికి మేము న్యాయ పోరాటం చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం ఉంటున్నామే తప్ప ఈ సమస్య మొన్న మోండా మార్కెట్ నుంచి పుట్టింది కాదు బ్రదర్ గత పదిహేను సంవత్సరాల నుంచి దీనిపైన రామ్ ప్రసాద్ లాంటి వాళ్ళు గోపీనాథ్ సార్ లాంటి వాళ్ళు గాలి వినోద్ కుమార్ సార్ లాంటి వాళ్ళు డాక్టర్ జిల్కర్ సింగ్ లాంటి వాళ్ళు అదే విధంగా పిడమర్తి రమణ లాంటి వాళ్ళు ఇంకా రకరకాల మేధావులు మన పృథ్వన్న మాట్లాడాడు దాంట్లో భాగంగా నేను మాట్లాడను గోరేటి రమేష్ గారు పాట పాడారు ఇది మా ప్రాంత హక్కులకు సంబంధించినటువంటి విషయం అంతే తప్ప ఒక కమ్యూనిటీని అపోజ్ చేయాలను అలా అనుకుంటే ఆంధ్ర తెలంగాణ ఉద్యమం చేశాం ఆంధ్ర వ్యక్తులను వెళ్ళిపోమన్నామా ఆంధ్ర పెత్తాందారులకు వ్యతిరేకంగా కొట్లాడడం అంతే కదా కల్చర్కి వ్యతిరేకంగా కొట్లాడము మన ఆత్మగౌరవాన్ని మన అస్తిత్వాన్ని కాపాడుకోవాలని మన మన ఆత్మగౌరవాన్ని మనం ఇది చేయాలనే కదా అంతే తప్ప ఇక్కడ కమ్యూనిటీ గురించి కాదు మాధవిలత గారు గుర్తుపెట్టుకోవాలి నాకెందుకు ప్రేమ ఉంటది ఈ దేశ మూలవాసి నేను ఎవరు మాట్లాడేది ఎవరు అలా మాధవీలతకు లతకు పొద్దున్నేస్తే పాకిస్తాన్ మీద ప్రేమ ఉంది కాబట్టి మాధవీలత తీస్తుంది మాధవీలత ఎందుకంత వీరంగం చేస్తా ఉన్నారు మాధవి గారు మీరు ఆయన ఎవరో తెలంగాణ శామంటా వాడంటా వీడంటది ఖబర్దార్ మాధవి బాడు వాడు గీడని మాట్లాడితే మూతి పళ్ళు రాలతాయి సంస్కారంగా మాట్లాడటం నేర్చుకో ఏమనుకుంటున్నావు నా జాతి బిడ్డని బహిరంగ ప్రదేశంలో కులం పేరుతో తిట్టి కొట్టింది కాకుండా మేము క్వశ్చన్ చేస్తే మమ్మల్ని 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 తిడతావా ప్రధానమంత్రి పక్కన నిల్చున్నావు ఎంత సంస్కారంగా మాట్లాడాలమ్మా మేము బాధితులం మేము బాధితులం కదా మాధవి లత గారు నీకు నిజంగా మనమందరం హిందువులం బంధువులైతే జగిత్యాల జిల్లా వెనుగట్టూరు మండలం కిషన్ రావు పేటలో సల్లూరు మల్లేసిన అత్యంత కిరాతకంగా నరికి చంపారు ఎందుకు ఖండించలేదమ్మా నువ్వు ఎందుకు ఖండించలేదు ఆయన హిందువే కదా ఎందుకు ఖండించలేదమ్మా విన్నకాక మన మాల బటీని చంపేశారు ఎందుకు ఖండించలేదమ్మా ఎందుకు బంధువే కదా నాగమణి ఒక యాదవ్ కానిస్టేబుల్ని పట్టపాటి కులం పేరుతోని ఒక మాలల్లో పిల్లగాని పెళ్లి చేసుకునేందుకు చంపేశారు ఎందుకు ఖండించలేదమ్మా నువ్వు ఎన్ని చూపించాలి నీకు ఏం మాట్లాడుతున్నావు మేము మాట్లాడుకోద్దా మరాఠీ వాళ్ళకు మరాఠీ వాదం ఉండొచ్చు తమిళ్ వాళ్ళకు తమిళ వాదం ఉండొచ్చు బెంగాలీ వాళ్ళకు బెంగాలీ వాదం ఉండొచ్చు తెలంగాణ వాళ్ళకే తెలంగాణ వాదకుండా ఒకటి అంటారు రెచ్చగొడుతున్నారు హిందూ బంధువులారా అని అంటా ఉంది ఎవరు రెచ్చగొడతా ఉన్నారు నువ్వు రెచ్చగొడతా ఉన్నావు ఏం మాట్లాడుతున్నావే రోహిణ ఇండియాల గురించి మాట్లాడట్లేదు అంటుంది రోహిణిండియాలను పట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరిదమ్మా నేనేమన్నా ఏమన్నా సెంట్రల్ మినిస్టర్నా ఏం చేస్తా ఉన్నారు నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ హయాంలో జ్వరబడ్డారంటారు రోహిణి ఇండియాలు నీ హయాంలో పట్టుకోవచ్చు కదా బీజేపీ ప్రభుత్వం పదకొండు ఏళ్ళ నుంచి అధికారంలో ఉంది కదా ఎందుకు పట్టుకోరు రోహిన్ ఇండియాలతో అందరికీ ప్రమాదమే కదా ఈ బాధ్యత ఎవరిది ఏ రేవంత్ రెడ్డి గారు ఏమైనా పర్మిషన్ అంటున్నారా కేంద్ర బలగాలు వచ్చి రోహిణి వాళ్ళు మట్టుకుంటా అంటే మీరు పిచ్చి రాజకీయాలు చేసుకుంటూ పొద్దున్న లేస్తే హిందూ ముస్లిం పంచాయతీ పెట్టుకుంటూ జస్టిస్ కోసం కొట్లాడుతున్నటువంటి మమ్మల్ని ఈరోజు మతోన్మత గుండాలతో ఫోన్ చేపించి తేటం చేస్తారా ఖబర్దార్ ప్రాణాలైనా నడిపిస్తాం కానీ మా నేల హక్కుల కోసం కొట్లాడతాం మేము ఏం మాట్లాడుతున్నారు అంటే మారవాడీలు అనే వాళ్ళు వాళ్ళ దగ్గర బిజినెస్ ట్రిక్స్ నేర్చుకుని తెలంగాణ డెవలప్ చేసుకోండి అని చెప్పేసి బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే ఈ బీజేపీ వాళ్ళు తెలంగాణ వాళ్ళేనా అంటే వీళ్ళకి వ్యాపారం చేసుకోవడం చేసుకోవడం చేత కదా బ్రదర్ నాకు అంటే మనకు మనకు మనమే మనకు వ్యాపారం చేత కాదని మనం తాగుబోతున్నామని వీళ్ళకి వీళ్ళు డిఫెండ్ చేసుకుంటూ ఉన్నారా ఏం మాట్లాడుతున్నారు ఓకే పార్థ సారథి ఎవరండి తెలంగాణ కాదా ఇట్రో కంపెనీ పెట్టినటువంటి పార్త సారథి ఎవరు తెలంగాణ వ్యాపారస్తుడు కాదా ఈరోజు చాలా కొన్ని కంపెనీలు ఉన్నాయి మన తెలంగాణలో ఉండేటువంటి వ్యాపారస్తులు తెలంగాణలో వ్యాపారం చేసుకోవట్లేరా మనకు పని చేత కాదా ఎందుకు చేత కాదు ప్రభుత్వాలు మనలకు మన వ్యక్తులకు సహకరిస్తే శాతం అవుతుంది ప్రభుత్వాలు పెట్టుబడిదారులకు రాజస్థాన్ మారువడి గుజరాతీ ఓ పెట్టుబడిదారులకు కొమ్ము కాస్త వాళ్ళకే శాతం అవుతుంది స్వర్ణకారులు గలవింపుతున్నారు ఏ కల్పించండి ఎయిటీ పర్సెంట్ ప్రాంతం వాళ్ళకే బిజినెస్లు పెట్టుకునేటువంటి అవకాశాన్ని కల్పించండి అద్భుతంగా తెలంగాణ ప్రజలు బిజినెస్ చేసుకుంటున్నారు హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడతాడు నేను మళ్ళీ చెప్తున్నాను నన్ను పోలీస్ వాళ్ళు అయితే ఏం తటం చేయలేదు న్యాయ పోరాటం మీరు చేసుకోండి బ్రదర్ బట్ ఏమంటారు ఒక పద్ధతి ఉంటుంది దానికని చెప్పారు హండ్రెడ్ పర్సెంట్ ఆవేశంలో వీళ్ళు పొద్దున్నేస్తే ముస్లింల దగ్గర కొనకండి తురుకుల దగ్గర కొనకండి అన్నాడా లేదా రాజాసింగ్ ఒక కమ్యూనిటీ దగ్గర కొనద్దానని ఎలా చెప్తాడు ఓ ప్రజాప్రతినిధి ఓ ప్రజాప్రతినిధి కదా ఎన్నుకోబడ్డానికి నాయకుడు ఒక కమ్యూనిటీ దగ్గర కొనొద్దని చెప్పొచ్చు మా ప్రాంతీయత దగ్గర మేము కొనొద్దని చెప్తే తప్ప ఏం మాట్లాడుతున్నారండి ఏ ఈ దేశంలో భాగం కాదా ముస్లింలు ఈ రాష్ట్రంలో ఎప్పుడు లేనటువంటి పంచాయతీ ఇప్పుడు ఎందుకు మొదలైంది ఒక్క ఎంపీ లేనటువంటి ఒక రాజాసింగ్ మాత్రమే ఉంటుండే గతంలో ఎమ్మెల్యే ఎప్పుడైతే ఎనిమిది మంది ఎంపీలు వీళ్ళు అప్పటి నుంచి రోజుకో మత పంచాయతీ ఈ రాష్ట్రంలో పొద్దున్నేస్తే హిందూ ముస్లిం పంచాయతీ మాధవ లత గారు బోనం ఎత్తుకుంటే రావాల్సింది నీరసం కాదు బతకమ్మారితే రావాల్సింది నీరసం కాదు ఆమె ఎత్తుకుంది కదా మా బోనాలను అవమానించారు మీరు బోనం ఎత్తుకుంటే అమ్మవారు పూనుకొని శక్తి వస్తుంది ఈ భూమిని మోసేంత బరువుని శక్తి స ఇస్తుంది అమ్మవారు మీరు యాక్టింగ్ అని క్లియర్గా కనపడ్డది మీది నాటకం మతం పేరుతో నాటకం చేస్తున్నారు మీరు బోనం ఎత్తుకుంటే ఏమైతే బ్రదర్ మంచినీళ్ళు మూడు కూడా ముట్టుకోకుండా అమ్మవారు మన అక్కలు మన ఎల్లలు బోనం ఎత్తుకొని దించకుండా గుడి దాకా తీసుకెళ్తారు నాకు నీరసం వస్తుందని ఆమె అన్నదా లేదా మరి సమాజం పసిగడుతుంది ఎవరు యాక్టింగ్ చేస్తున్నారు ఎవరు నిజమైనటువంటి పోరాటం చేస్తున్నారా ఇప్పుడు నా చేతుల్లో లేదు బ్రదర్ ఇప్పుడు మా మా లైను మేము దక్షిణాది హక్కుల పరిరక్షణ వేదికగా నేను ఒక పార్టీలో ఉన్నాను పార్టీలో అతీతంగా మాది ఒక సంఘం ప్రతి ఒక్క వ్యక్తికి ఒక పార్టీ ఉంటుంది నేను వీసీకే పార్టీ అధికార ప్రతినిధిగా నేను ఈ స్టేట్మెంట్ ఇవ్వలేదు ఒకవేళ ఇయ్యాల్సి వస్తే కనుక మేము దక్షిణాది హక్కుల నుంచి ఎప్పటి నుంచి కొట్లాడుతూ ఉన్నాం మా పార్టీ ఇక్కడ సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని కొట్లాడుతూ ఉన్నాం ఓకేనా పార్లమెంట్ సీట్లు అక్కడ పెంచుకొని ఇక్కడ తగ్గిస్తా మాకు అన్యాయం దొరుకుతుంది అని చెప్పేసి మేము కొట్లాడుతూ ఉన్నాం ఈ సమస్యలు మేము కొట్లాడుతున్నాం కదా వీళ్ళకి ఈ కాదు కావాల్సింది వీళ్ళకి ఏం కావాలంటే అమ్మవారి గుడి గురించి శ్యామ ఏమంటున్నాడు నా ఎకరం పొలం ఏమో ఏమంటున్నాడు రైట్ నేనేం చెప్పాను అమ్మ అమ్మవారి గుడి గురి చేస్తే నీకు ఇంత కోపం వచ్చింది కదా జీఆర్ స్వామి అయినటువంటి ఒక సన్నాసి సన్నాసి ఏం మాట్లాడాడు నా సమ్మక్క సారక్కలు వ్యాపార దేవతలు వాళ్ళు పైనుంచే ఏమైనా ఊడిపడ్డారా అని మాట్లాడారు చిన్నజీఆర్ స్వామి ఆయన మీద ఎందుకు రాలేవు కోపం ఎందుకు రాలేదు నాకు అర్థం కాదు పదా పోదాం పదా ఆయన మీద పోరాటం చేద్దాం పదా సమ్మక్క సారక్కలు అంటే తెలంగాణ ఆడపడుచులు తెలంగాణ అంటే సమ్మక్క సారక్క సమ్మక్క సారక్క అంటే తెలంగాణ మరి వాళ్ళ గురించి ఆయన అవమానించండా లేదా ఆయన మీద కోపం రావాలి కదా మరి ఎందుకు రాదు మాధవీలతకు వాడు విడను అట్లానే అంటే ఖబర్దార్ మాధవీలత ఈ రాష్ట్రమేనా ఏమది ఇడబుట్టిందేనా ఏమే బిరంజీ హాస్పిటల్లో చే ఏమంటారు ఎవరికి తెలవున్నటువంటి స్కాములు ఎన్నో చేసిందని మీ మీడియాలో చాలా రకాల ఆరోపణలు వచ్చినాయి ఏం మాట్లాడుతుంది ఇవే తెలంగాణ షాబు ఆత్మగౌరవంతో బతికేటోడు కింది కులంలో పుట్టి కింది వర్గాల కోసం పనిచేసాడు